ఇక రోడ్లు నడవట్లేదు మాకు, బాట పని నడవట్లేదు మాకు. దీంతో మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక నేనైతే కుంటోని, ఇక నేను చూస్తే కుంటోని, ఇక కుంటోని, నేనైతే బయటికి వెళ్ళుడే లేదు సారు.
మరి ఇప్పుడు ఏం చేయమంటున్నావు మీ ఎమ్మెల్యే గారిని?
ఏం చేస్తామంటే మాకు రోడ్డు బాగు చేయాలి అంతే, మా రోడ్డు బాగు చేయాలి.
రోడ్ బాగు చేయాలంటే మీ ఊళ్ళో లేరా ఎవరు చేసేవాళ్ళు?
ఎవరు లేరు, ఎవరు పట్టించుకుంటలేరు సారు, ఎవరు పట్టించుకుంటలేరు దీని గురించి. 2-3 ఏళ్ళు మేము బాధపడబట్టి, 2-3 ఏళ్ళ సంవత్సరాలు కానీ మేము బాధపడుతున్నాము. దీన్ని బాగు చేసిన వాళ్ళు లేరు.
ఈరోజు కౌకొండ గ్రామంలో ఉన్న ప్రజలకి, మీడియా మిత్రులకి, అదేవిధంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ గారికి జైభీములు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ప్రయాణానికి ఇబ్బంది కలిగజేసేటువంటి రోడ్లు రవాణా అనేది చాలా ఇబ్బంది లోతుల్లో పడడమే కారణం. ఇక్కడ మేము మీడియా ముందుకు రావడానికి కారణం ఈ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్లు సాఫీగా సాగకపోవడమే. ఎందుకు అంటే కౌకొండ గ్రామం నుండి వెలంపల్లి క్రాస్ అంబాల పరకాల హైవే వరకు ఉన్నటువంటి 3 కిలోమీటర్ల ఈ రోడ్డుని గత సంవత్సరం 2023 చివరిలో ఈ గ్రామంలో ఉన్నటువంటి రోడ్డును మరమ్మతులు రీత్యా కొత్త రోడ్డు వేయడానికి ఇక్కడ ఈ రోడ్డును పనులు ప్రారంభించి కంకర పోసి ఇష్టారాజ్యంగా వదిలేయడం జరిగింది. దాదాపుగా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ప్రయాణానికి అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు. ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు కంకర పోసి ఇడిసి పెడితే ఈ గ్రామంలో ఉన్న ప్రజలు 7 కిలోమీటర్ల దూరం నియోజకవర్గానికి ఉన్నటువంటి కౌకొండ గ్రామం, జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్లు ఉన్నటువంటి కౌకొండ గ్రామానికి, అసలు నియోజకవర్గానికే దగ్గరగా ఉన్న గ్రామానికే అభివృద్ధి చెందించలేకపోవడం కారణం ఇక్కడ ఎమ్మెల్యే అసమర్థుడా, ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి పాలకుల వైఫల్యమా? మాకు కావాల్సింది ఇది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ రోడ్డును అతి తొందరలో ఈ గ్రామంలో ఉన్నటువంటి రోడ్డును పని ప్రారంభించాలి, దాన్ని ముగించాలి. ఈ రోడ్డు రీత్యా ఈ రోడ్డు సమస్యను పడుతున్నటువంటి ఇబ్బందులు ఈ ఎమ్మెల్యే గారికి పడవా అని అడుగుతున్నాను. కాబట్టి ఇక్కడ నుండి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ మీడియా ముఖంగా తప్పకుండా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను జిల్లా కలెక్టర్ రావాల్సిందే. ఈ గ్రామానికి నాయకత్వం వహిస్తున్నటువంటి, ఈ నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తప్పకుండా ఈ గ్రామాన్ని విజిట్ చేయాల్సిందే. ఈ
ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి కౌకొండ గ్రామంలో ఉన్నటువంటి కౌకొండ గ్రామం నుండి వెల్లంపల్లి క్రాస్ వరకు జరుగుతున్నటువంటి రోడ్డు నిర్మాణంలో భాగంగా మరి గత సంవత్సరంన్నర దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా మరి ఈ మెయిన్ రోడ్ అనేది కంకర పోసి మరి కాంట్రాక్టర్ గారు మరి దీన్ని పూర్తి చేయని పరిస్థితిలో ఉన్నారు. మరి ఎందుకోసం మరి వాళ్ళు ఇట్లా పనిని పూర్తిగా చేయలేకపోతున్నారు? మరి ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని పూర్తిగా చేసి మా యొక్క కౌకొండ గ్రామంలో ఉన్నటువంటి వస్తున్న పోతున్న వెహికల్స్కి మరి టూ వీలర్స్ కానీ, ఆటోలు కానీ, ట్రాక్టర్లు కానీ మరి మా గ్రామంలోనికి వస్తుంటాయి, పోతుంటాయి. మరి వచ్చే క్రమంలో వెళ్ళే క్రమంలో ఎన్నో ప్రమాదాలు మరి మా కౌకొండ గ్రామంలో చాలామందికి మరి యాక్సిడెంట్ కావడం జరిగింది. మరి మన ఊరు చివరిలోనే కౌకొండ గ్రామ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి మేకల ప్రతాప్ గారు కూడా గత 6 నెలల క్రితం ఆయనకు కాలుకు చాలా తీవ్రంగా దెబ్బలు తాకడం జరిగింది. ఆయన మరి మున్సిపాలిటీలో పనిచేస్తూ తన యొక్క కుటుంబాన్ని పోషిస్తున్న క్రమంలో తనకి ఇట్లా గాయాలు కావడం, ఆయన పనికి పోకపోవడం, ఎంతో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆయన చాలా బాధపడుతూ కూడా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ యొక్క విధుల్లోకి వెళ్ళడం జరిగింది. మరి ఈ కౌకొండ గ్రామంలో ఉన్నటువంటి ఆ లింక్ రోడ్లు కూడా ఉన్నాయి. కౌకొండ గ్రామం నుంచి ఇట్లా పోచారానికి వెళ్తుంది. మరి కౌకొండ గ్రామం నుంచి వెళ్ళి ధర్మారం కూడా వెళ్ళడం జరుగుతుంది. ఆ కౌకొండ గ్రామం నుంచి వెళ్ళి గుట్టలకు సమ్మక్క జాతర జరుగుతూ ఉంటుంది. ఆ జాతరలో జరుగుతున్నటువంటి రోడ్డులో కూడా మరి ఎలాంటి రోడ్డు కూడా కరెక్ట్గా లేవు. పక్క గ్రామాలు చూసుకున్నట్టయితే ఆ గ్రామాలలో మంచి అభివృద్ధి జరిగింది. ఎట్లా అభివృద్ధి జరిగింది? సీసీ రోడ్లు ఉండడం కానీ, సీసీ కాలువలు కానీ, మరి లింక్ రోడ్లు కానీ ఉండడం జరిగింది. మరి మా పక్క గ్రామాలతో పోల్చుకుంటే మా గ్రామము చాలా వెనుకబడిపోయింది. దీనికి పరిస్థితి కారణం ఏంటిది? మరి రాజకీయ నాయకుల, గత ప్రభుత్వాల, మరి ఏంటిది అనేది మరి అధికారులు ప్రభుత్వం దృష్టికి, మేము ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మరొకసారి మా గ్రామాన్ని సందర్శించి ఈ రోడ్డుని మరి రోడ్డును దృష్టిలో పెట్టుకొని కూడా ఒకసారి మరి ఆలోచన చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.